ఎన్నికల కోడ్ ముగియడంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజావాణి కార్యక్రమం తిరిగి ప్రారంభమైంది. మూడు నెలల పాటు రద్దు చేయడంతో అధికారులకు సమస్యలు వెల్లువెత్తాయి. కరీంనగర్ జిల్లా కలెక్టర్తో తమ సమస్యల పరిష్కారం కోసం దరఖాస్తులతో అర్జీదారులు పోటెత్తారు. ఆదిలాబాద్లో ఓ ఆదివాసీ మహిళ కలెక్టర్ కాళ్లపై పడి తమ సమస్యను పరిష్కరించాలని కోరింది. మరోవైపు మెదక్ జిల్లా కలెక్టర్ ప్రజలు వచ్చి తమ సమస్యలు విన్నవించుకోవాలని సూచించారు. ఆర్మూరులో ప్రైవేటు విద్యా సంస్థలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ను కొనసాగించాలంటూ విద్యార్థుల తల్లిదండ్రులు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. మరోవైపు హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో సైతం టౌన్ ప్లానింగ్ అధికారుల తీరుపై ప్రజావాణికి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఇన్ఛార్జి కమిషనర్ ఆమ్రపాలితో పాటు mayor Vijayalakshmi, deputy mayor Srilatha సహా ఉన్నతాధికారులు హాజరై ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. నిజామాబాద్లో పొదుపు సంఘాల సొమ్మును ఐకేపీ సిబ్బంది సొంత అవసరాలకు వాడుకున్నారని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. నకిలీ రసీదులు ఇచ్చి తమను మోసం చేశారని వాపోయారు.
రూపాయి రూపాయి కాడికెళ్ళి కట్టినాం సార్, ఇవ్వలే, అన్ని డూప్లికేట్సే, ముద్రతో సహా. ఒక చిట్టి లేదు, బుక్కు లేదు, ఏం లేదు సార్. మేము చదువుకొని వాళ్ళం సార్. మేము చదువుకుని ఆమె నమ్మినాం సార్, మా గ్రూప్లో ఉందని నమ్మినాం. నమ్మినందుకు మాకు ముంచింది ఆమె.
మా పైసలు మొత్తం తినేసింది. మేము సిఐ మనుష మా పైసలు ఇప్పుడు ఈమంటే ఇయ్యకొచ్చింది. కష్టపడి మేము కష్టం చేసి ఆడ పైసలు కట్టినాం, కట్టమంటే కట్టకొచ్చింది. మేము అందరికి లోన్ ఇస్తున్నాం, మాకు ఇయ్యక మా కష్టం చేసి పిల్లలకి ఎట్లా పోషించాలా, మేము పిల్లలకి ఎట్లా చదివించాలా సార్, మాకు కావాలంతే.